నేను ఏదన్నా తప్పు చేసి తప్పు మాట్లాడుంటే నన్ను సస్పెండ్ చేయండి అనొచ్చు. నేను ఎక్కడా కూడా తప్పు మాట్లాడలేదు. ఏదైతే 30,000 ఓట్ల మెజార్టీ ఒక్క ఓటు తక్కువైనా సరే రిజైన్ చేస్తానన్నారో తన గురించి మాట్లాడాను. తను అన్నదే చెప్పాను. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం లాంటి ఆయన మరి ఆయన అన్న మాట నెరవేర్చుకున్నారు. ఇక్కడ ఎందుకు నెరవేరదు అనేది ఒకటి అడిగాను. దాన్ని మరి ఏ విధంగా వాళ్ళు భావించుకుంటారు అన్నది వేరే సంగతి. నేను పార్టీని అయితే మాత్రం తప్పట్లేదు, అన్న మాట మీద నిలబడతారా లేదా అని ప్రెస్ వాళ్ళు అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పాను నేను. ఏమండి, ఒకటి ఫస్ట్ పాయింట్. సస్పెండ్ చేయడానికి, నన్ను సస్పెండ్ చేయడానికి ఒక పార్టీ వాళ్ళు చేయకపోతే ఈయనన్నా చేసే మన పత్రిక సంబంధించి. ఎందుకంటే ఆయన పత్రిక నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా అన్నీ ఆలోచించి చేయాలి, ఉన్న నిజాలు మాట్లాడాలి. ఇప్పుడు రుడా సంబంధించినంత వరకు అది సాల్వ్ చేసింది నేనండి. మోషేన్ రాజు గారు అప్పచెప్తే ఇది ఎక్కడికి వెళ్ళింది? ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో జారీ చేసిన తర్వాత ఆ జీవోని మరి ఛాలెంజ్ చేస్తూ హైకోర్టుకి వెళ్ళి హైకోర్టులో పిటిషన్ పెట్టి ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకించడానికి చేసినటువంటి సాగర్ కావచ్చు, నన్ను కావచ్చు, ఎందుకు సస్పెండ్ చేయలేదండి? జీవోని వ్యతిరేకిస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కోర్టుకు వెళ్ళినప్పుడు సస్పెండ్ చేయాలి కదా. సస్పెండ్ చేయలేదంటే ఏంటి? మాకు దానికి సంబంధించి మేము కాదనే కదా దాని అర్థం. మరి ఎందుకు రాస్తాడు ఇప్పుడు కూడా? అప్పుడు అయిపోయింది, సీఎం దాకా వెళ్ళింది. దాన్ని మోషేన్ రాజు గారికి అప్పచెప్పారు ఆయన. మోషేన్ రాజు గారికి అప్పచెప్పి ఏంటి చూడమని అంటే మోషేన్ రాజు గారు నాకు అప్పచెప్పారు ఆ బాధ్యత. మోషేన్ రాజు గారు నాకు అప్పచెప్తే ఆ సమస్యను నేను సాల్వ్ చేశాను. మరి నిజానికి అన్నీ వేయాలనుకుంటే మరి మేము చేసిన మంచి పోరాటాలు కానీ మేము చేసిన అన్నీ వేయాలి కదండి. మేము చేసినవి ఏ వేయడు. మరి ఆ సాగర్ గారు నిజానికి చెప్పాలంటే కోవిడ్ సమయంలో కానీ సమైక్యాంధ్రలో కానీ లేక అనేకమైనటువంటి పోరాటాలు చేస్తూ ఆయన చాలా మందికి క్రికెట్ బ్యాట్లు ఇవ్వడం కానీ లేకపోతే చాలా చాలా చేసుకుంటూ వచ్చాడు. కోవిడ్ సమయంలో కూడా డైరెక్ట్గా ఆ రోజు భయపడుతున్న సమయంలో దగ్గరికి వెళ్ళి పంచినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి వాటిని ఎప్పుడు వేయలేదు ఈయన. ఆయన ఏం చేశారు? ఇక్కడ జరిగిందల్లా ఇప్పుడు రుడా చైర్మన్ది బ్రేక్ చేయించామనుకోండి, రుడా చైర్మన్ నాకు కానీ సాగర్ గారికి కానీ కావాలనుకుంటేనే కదా మేము బ్రేక్ చేస్తాం. కావాలనుకున్న వ్యక్తి ఉన్నాడు ఒక ఆయన, ఆయన అగ్రవర్ణం, కావాలనుకున్న వ్యక్తి ఉన్నాడు. కారు తీసుకొచ్చింది ఎవరో, మరి ఇంత తెలిసిన ఆయన ఈయనకి తెలదా ఇది? కారు తీసుకొచ్చింది ఎవరో, కారు అద్దె కట్టింది ఎవరో, వీళ్ళకి భోజనాలు డబ్బులు ఇచ్చింది ఎవరో, హైకోర్టులో లాయర్కి ఫీజు కట్టింది ఎవరో. రాష్ట్ర ప్రభుత్వం మీద వ్యతిరేకంగా చేస్తారా? హైకోర్టులో లాయర్కి ఫీజు ఎవరు కట్టారు? సార్ గారు కట్టారా, నేను కట్టానా?
ఇక్కడ సీతారామరెడ్డి గారు నన్ను కష్టకాలంలో ఉన్నప్పుడు ఆదుకున్నటువంటి మనిషి అండి. వాళ్ళ కుటుంబాన్ని ద్రోహం చేస్తే పుట్టగతులు ఉండవు, నాకైనా కానీ పుట్టగతులు ఉండవండి. అది చాలా తప్పు. కానీ అది నేను ఖండించాను. మీరు ఎందుకు దూరారు ఎలాగైనా అసలు నిజాలు తెలుసుకోవాల్సి వచ్చింది. అసలు నిజాలు తెలుసుకోవాల్సి వస్తే రాజమండ్రి వ్యక్తి, హైకోర్టులో ఉన్నటువంటి వ్యక్తి, ఒక అగ్రవర్ణానికి సంబంధించిన వ్యక్తి, ఆ రుడా చైర్మన్కి ఆశించినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి అక్కడ స్టేటులో ఉన్న దాన్ని అంటే రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోని ఒక విధంగా దాన్ని ఆఫ్ చేయడానికి ఈయనకి ఆ చైర్మన్ పదవి రావడం కోసం సీఎంతో సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి, అగ్రవర్ణ వ్యక్తి, ఒక హైకోర్టు లాయరు. నేను క్లియర్గా చెప్తున్నా. ఆ వ్యక్తి దీన్ని ఆశించి అనవసరాని విధానంలో బలి చేశారు. కానీ ముగ్గురు వ్యక్తులు ఎస్సీలు బలయ్యారండి. కానీ ఆ సమయంలో మరి ఈయన ఎందుకు రాయలేదు అవన్నీ? అంటే బీసీలు ఎస్సీలు లోకువా? ఆ సాగరన్న ఆయన బీసీ, నేను ఆయన ఎస్సీ కాబట్టి మా మీద ఎత్తుంటారు. ప్రూఫ్లు పట్టుకొని రమ్మనండి. అదే ప్రెస్ క్లబ్లో నేను కూర్చుంటాను, ఏమున్నాయో ప్రూఫ్లు పెట్టి రమ్మనండి. పాపం నిజానికి చెప్పాలంటే అక్కడ ఎవరైతే ఈ దీనికి సంబంధించి మధ్యవర్తిగా ఉన్నాడో ఒక ఎస్సీలకు సంబంధించి అతను అప్పు వ్యవహారం, ఏ డాక్యుమెంట్స్ వ్యవహారం అన్నీ చూసుకున్నట్టయితే అది కూడా నేనే సెటిల్ చేశాను. కానీ అతని తండ్రి చనిపోయేటప్పుడు కూడా, నా తండ్రి చనిపోయేలాగా ఉన్నాడు, నాకు డబ్బు చాలా అవసరం, నీకు డబ్బు ఇచ్చాను, డబ్బు తిరిగి అంటే అసలు ఆ డబ్బు ఇవ్వడానికి మధ్యవర్తులు ఎవరు, ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, అవన్నీ బయట తీయమనండి, పేపర్లో ఏమనండి, అన్ని బయటకు వస్తాయి. మరి అదే కొండగా లోకుకున్నామని ఒక ఎస్సీ వాడు కాబట్టి కొండబాబుని సస్పెండ్ చేయరా, లేకపోతే అతను అందులో ఉన్నాడు ఇందులో ఉన్నాడు అని చెప్పడం ఏంటి? మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఇలాంటి రాతలు ఆపేయకపోతే మాత్రం ఖచ్చితంగా అవన్నీ ప్రెస్ మీట్ పెట్టి డాక్యుమెంట్స్ కూడా బయట పెడతాను. ప్రెస్ మీట్ పెట్టి డాక్యుమెంట్స్ కూడా బయట పెడతాను. తప్పండి అది. మేము అంత లోకుగా ఉన్నాం, మాకేమైనా రుడా చైర్మన్ కావాలని తిరుగుతున్నావా, లేకపోతే ఆ సాగర్ గారికి రుడా చైర్మన్ కావాలని తిరుగుతున్నాడా? దేన్ని బట్టి ఏ ఆధారాన్ని పెట్టినా మా మీద ఎత్తుంటాడు ఈయన? నేను అది మోషేన్ రాజు గారు నాకు అప్పచెప్తే ఆర్ఎంపీ గెస్ట్ హౌస్లో వాళ్ళ కేకేసి నిజానికి వాళ్ళకి అన్యాయం జరిగినట్టే, ముగ్గురిని బలైనట్టే, వాళ్ళ ముగ్గురును, అలాగే మా ఇద్దరం బలైనట్టే ఈ విషయంలో. నేను ఆ రోజు ఆగస్టు 17వ తారీఖు లెక్కేసుకోమనండి, ఆ కోర్టు కేసు వేసిన రోజు ఆగస్టు 17వ తారీఖున నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు హక్కులు సాధించిన రోజు. ఆ రోజు ఇదే సీని గారు కూడా ఉన్నారు, సిటీ ప్రెసిడెంట్గా ఉన్నాడు అప్పుడు, మాకు ఊరేగింపులోకి వచ్చారు. అలాంటి సమయంలో ఆయన కూడా సాక్ష్యం, నేనున్నానా లేదా అన్నది. ఏ ఆధారాలను పట్టుకుని మాట్లాడతారండి? ఆ సమస్యను నేను మోషేన్ రాజు గారు చెప్పిన తర్వాత ఆ సమస్యను సాల్వ్ చేసి వాళ్ళతో సంతకాలు పెట్టించి, ఆ సంతకాలు మోషేన్ రాజు గారు పంపించి ఆ గొడవ సాల్వ్ చేసి విత్డ్రా చేయించింది నేను.
సీతారామరెడ్డి గారి కుటుంబానికి అన్యాయం చేయడానికి నేను ఎప్పుడు సిద్ధంగా లేనండి. అది ఈయన కూడా మరి మేము చేసే మంచి పనులన్నీ ఒక్క లైన్ కూడా ఎప్పుడు రాయడం చూడలేదు, రాయడు. కానీ ఇది ఎందుకు రాస్తున్నారు? మమ్మల్ని సస్పెండ్ చేయాలని, లేకపోతే మమ్మల్ని ఇంకోటి చేయాలని, లేకపోతే మేము అది చేసాం ఇది చేసామని. తప్పండి అది. అది ఒకవేళ నిజానికి ఇంక ఇదే ఆయనకు మళ్ళీ కానీ పేపర్లో రావడం, మళ్ళీ కానీ ఇదే కొనసాగితే మాత్రం ఖచ్చితంగా ఈ దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అప్పులు వ్యవహారాలు అన్నిటిలో ఇవన్నీ పట్టుకొని నేను ప్రెస్ మీట్ దగ్గరికి వస్తాను. ఆయన కూడా పట్టుకొని రమ్మనండి, వస్తే నేను ఖచ్చితంగా నేను మాట్లాడతాను. గాలి వార్తలు, గాలి రాతలు, ఏ పనికిమాలిన రాతలు రాస్తే కాదండి, మంచి రాతలు రాయాలి. అప్పుడు ఆయన జర్నలిస్ట్ అంటారు తప్ప ఇదంతా కూడా ఎవరినో ఒకరిని వాళ్ళ స్వార్థం కొలిది ఇంకోని పెట్టుకుని ఇది ఎలాగైతే మీరు రాయటానికి ఎలాగ ఆధారాలు వచ్చాయి? మీరు ఒక చోట ఇంకొక అగ్రవర్ణ నాయకుడి దగ్గర కూర్చుంటే ఈ అగ్రవర్ణ నాయకుడు వచ్చి అక్కడ మీకు చెప్తే మీరు మాట్లాడి చేస్తున్నారు, వీళ్ళని కప్పిపుచ్చుతున్నారు, మమ్మల్ని బయట పెడుతున్నారు. నేను అవసరమైనప్పుడు ఈ వ్యక్తి ఎవరో, రుడా చైర్మెన్ గా కావాలనుకున్న వ్యక్తి ఎవరో, ఆయన కారు ఎందుకు తీసుకొచ్చాడు, డబ్బులు ఎందుకు ఇచ్చాడు, ఆ లాయర్కి డబ్బులు ఎందుకు కట్టాడు, ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఎందుకు వేశాడు, ఎవరు ఆశించేశారు, ఇదన్నా బయట పెడతాను. ఐదో రోజుని నువ్వు పట్టుకొస్తే నేను బయట పెడతా. అది.